ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. మనము అనగా విశ్వాసులం, దేవుని గృహ నిర్వాహకులం. ఇది ఎంత ధన్యత తెలుసా అండి? దేవుడు మనకు అనుగ్రహించిన ఆత్మీయ నిధులకు మనము గృహ నిర్వాహకులమట. ఇది ఎంత గొప్ప బాధ్యత కలిగిన మనము ఈ బాధ్యతను అప్పగించిన ఆ దేవాది దేవునికి మహిమ తెచ్చే విధముగా మనము గృహ నిర్వాహకత్వము చెయ్యవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా పెద్ద బాధ్యత. ఈ గృహ నిర్వాహకత్వము నిర్వర్తించవలసిన బాధ్యత మనకు అప్పగించాడు. కానీ ఆ గృహ నిర్వాహకత్వపు బాధ్యతను నెరవర్తించే సమయములో నమ్మకస్తులమై లేక నమ్మకంతో ఈ గృహ నిర్వాహకత్వమును నీవు నేను జరిగించాలి. కీర్తన 101:6 వచనంలో, నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అంటాడు కదండి. దేవుడు ఇష్టపడే లేక ప్రేమించే విశ్వాసిలో ఉండవలసిన అతి శ్రేష్టమైన గుణలక్షణాలలో నమ్మకత్వం అనేటటువంటి గుణలక్షణము కూడాను విలువతో కూడినటువంటి గుణలక్షణం. అంటే విశ్వాసి నమ్మకమైనటువంటి వాడయ్యుండి దేవుని గృహాన్ని లేక దేవుని గృహ నిర్వాహకత్వమును నమ్మకంతో జరిగించే వారిమై ఉండాలి కదండి. అందుకే నమ్మకస్తుల కొరకు ఆయన ఎదురుచూచాడు. మనకు ఇవ్వబడిన దాన్ని కాపాడి తదుపరి మన తదనంతరం ఉండే తరానికి విశ్వాసులకు పంచిపెట్టడం మన బాధ్యత. మనుష్యుల అభిప్రాయాల నుండి కాక మొదట దేవుని యొద్ద నుండి నిధిని పొందాలి. దేవుని లేఖనాలలో దాచబడిన గనులలో లేక దాగియున్న బంగారు, వెండి వెలగల రాళ్లను మనము త్రవ్వుకోవాలి, వెతకాలి. శ్రద్ధతో, భక్తితో, నమ్మకంతో వెతకగలిగినప్పుడు అందులో ఉన్నటువంటి ఆ బలాన్ని నీవు నేను ఆస్వాదించగలుగుతాం.
క్రైస్తవుడంటే ప్రభువును ఘనపరిచేవాడు. 2 తిమోతి 2:8 దావీదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకొనుము అనేది ఒక యుద్ధ నినాదం. హెబ్రీ 2:10 యేసుక్రీస్తు మన రక్షణకర్త, ఆయన శ్రమల ద్వారా సంపూర్ణుడయ్యను. మనము ఆయనకు ఘనత మహిమ తెచ్చేవారిమై ఉండాలి. శ్రమలోనున్న క్రైస్తవ సైనికునికి క్రీస్తే ప్రోత్సాహం. శ్రమ మహిమకు దారితీస్తుంది, దేవునికి మహిమను చేకూరుస్తుంది. మనము మరణించిన ఆయన మరణించి తిరిగి లేచాడు. పౌలు బంధింపబడ్డాడు, కానీ దేవుని వాక్యం బంధింపబడలేదు. ఆయన వాక్యం బహు వేగముగా పరిగెత్తెను అనే మాట వ్రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దేవుని గృహ నిర్వాహకుడవు అని గుర్తించుకో. నీకిచ్చిన ఈ బలమైన బాధ్యతను నమ్మకంగా చేస్తున్నావా? కీర్తన 147:15 భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును. దేవుని గృహ నిర్వాహకులమైన మనము దేవుని వాక్యం ఎడల శ్రద్ధగల విద్యార్థులముగా ఉండాలని దేవుడు మన నుండి ఎదురు చూస్తూ ఉన్నాడు కదా. ప్రభు పని ఆషామాషిగా చేసేది కాదండి, అలా ఇలా చేసేది కాదండి. ఇది గొప్ప బాధ్యత, ఎందరికో లభించని ఒక అపురూపమైన ఆధిక్యతతో కూడిన ఒక గొప్ప వరము అని చెప్పొచ్చు. మరి అటువంటి గొప్ప బాధ్యతను కలిగిన నీవు నేను నమ్మకంగా చేస్తున్నామా? ఆలోచిద్దాం. నమ్మకంగా చేయకుండా ఇతర పనులను చేసినట్టు తాత్కాలికంగా అలా చేస్తూ ఉంటే, ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభువా, ఈ రోజుటి నుండి నీవు నాకు అనుగ్రహించిన ఈ యొక్క గృహ నిర్వాహకత్వమును నేను నమ్మకంగా జరిగిస్తానని దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ప్రభు కృప మీకు సదా తోడయుండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.